ప్రకటన గ్రంథంలో పత్మాసు ద్వీపంలో యోహాను భక్తునికి దేవుడు కనపరిచిన ప్రత్యక్షతలు ఉన్నాయి. స్థూలంగా ఈ గ్రంథము యేసు ప్రభువు రహస్య రాకడకు సంఘ సిద్ధపాటును, తర్వాత ఏడు సంవత్సరాలు భూమి మీద శ్రమలు, అదే సమయంలో ప్రభువుతో మధ్య ఆకాశంలో సంఘము ఉండుట, ఏడేండ్ల తరువాత యేసు ప్రభువు బహిరంగ రాకడ, తర్వాత వెయ్యేండ్ల పాలన, ఆ తరువాత నూతన భూమి, నూతన ఆకాశము, నూతన యెరూషలేము పట్టణము దిగివచ్చుట, ఆ తరువాత నిత్యత్వములు ఈ గ్రంథములో వరుస క్రమంలో ఉంటాయి. క్లుప్తంగా ఏ అధ్యాయము ఏమి తెలుపుతుంది? ఒకటవ అధ్యాయము యోహాను భక్తుడు యేసు ప్రభు దర్శనాన్ని పొందుట. రెండు, ఏడు సంఘముల హెచ్చరిక లేఖల్లో ఎఫెసు, స్ముర్న, పెర్గము, తురతైరాను నాలుగు సంఘములకు లేఖలు. మూడు, మిగిలిన సంఘములు మూడు సార్దీస్, ఫిలదెల్ఫియా, లవోదికయ సంఘములకు లేఖలు. నాలుగు, పరలోకములో నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు దేవుణ్ణి ఆరాధించుట. ఐదు, పరలోకములో ఆరాధన. ఏడు ముద్రలు విప్పుటకు యోగ్యుడైన యూదా గోత్రపు సింహమైన మరియు వధింపబడిన గొర్రెపిల్లైన యేసు ప్రభువును తెలుపుట. ఆరు, ఏడు ముద్రలలో ఆరు ముద్రలు విప్పబడుట, తద్వారా జరిగిన ఫలితాలు. ఏడు, ముద్రింపబడిన లక్ష నలభై నాలుగు వేల మందిని గురించిన వివరణ. ఎనిమిది, ఏడవ ముద్ర విప్పుట వలన ఏడు బూరల తీర్పులు ప్రకటించబడి నాలుగు బూరల తీర్పులు ఈ అధ్యాయంలో ఉంటాయి. తొమ్మిది, ఐదు ఆరు బూరల తీర్పులు. పది, యోహాను దూత చేతిలో ఉన్న చిన్న గ్రంథమును తినుట. పదకొండు, ఇద్దరు సాక్షులు సువార్తను ప్రకటించుట మరియు ఏడవ బూరల బూ ఏడవ బూర తీర్పు. పన్నెండు, ఎర్రని మహాఘటసర్పమైన సాతాను తన క్రూరత్వమును చూపుట. పదమూడు, సముద్రము నుండి క్రూరమృగమైన అంత్యక్రీస్తు, భూమిలో నుండి మరో క్రూర మృగమైన అబద్ధపు ప్రవక్తలు వారి క్రూరత్వాన్ని వెల్లడి చేయుట. పద్నాలుగు, లక్ష నలభై నాలుగు వేల మంది వివరణ, దేవదూతల సువార్తను ప్రకటించుట. పదిహేను, పరలోకంలో ఏడు తెగుళ్ళు ఏడు పాత్రలు చేత పట్టుకొని దేవదూతలు ఆలయం నుండి వెలుపటికి వచ్చుట. పదహారు, ఏడు దూతల ద్వారా ఏడు పాత్రల తీర్పులు వచ్చుట. పదిహేడు, మహావేశ్య మహావేశ్య వర్ణన, ఈ వేశ్య మత బబులోనని గ్రహించుట. పద్దెనిమిది, బబులోను నాశనము, బబులోనులో నుండి బయటకు రమ్మని పిలుపు, బబులోను నాశనాన్ని బట్టి విల లోకము విలపిస్తే పరలోకములో సంతోషం. పంతొమ్మిది, మధ్య ఆకాశంలో గొర్రెపిల్ల వివాహ విందు, యేసు ప్రభు సంఘముతో భూమి మీదకు వచ్చుట, హర్మెగిద్దోను యుద్ధము, అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలు అగ్నిగుండంలో వేయబడుట. ఇరవై, వెయ్యేండ్ల పాలన, సాతాను వెయ్యేండ్లు బంధింపబడుట, గోగు మాగోగు యుద్ధము, సాతాను అగ్నిగుండంలో వేయబడుట, ధవళ మహాసింహాసన తీర్పు. ఇరవై ఒకటి, క్రొత్త భూమి క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము దిగి వచ్చుట. ఇరవై రెండు ఇరవై రెండో అధ్యాయము నిత్యత్వము, రక్షణకు ఆహ్వానము, సిద్ధపాటుకు పిలుపు. God bless you. Thank you.